ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఇంధన పొదుపులోను ప్రమాదరహిత డ్రైవింగ్లోనూ కావలి డిపోకు రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చిన కావలి డిపో డ్రైవర్లు, ఇతర సిబ్బంది తనకెంతో గర్వకారణమని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా బుధవారం ఏపీఎస్ఆర్టీసీ కావలి డిపో గ్యారేజ్లో డ్రైవర్స్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాదులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వందలాది కిలోమీటర్లు బస్సును నడుపుతూ ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానం చేరుస్తున్న డ్రైవర్ల పట్ల సానుభూతి, కృతజ్ఞత కలిగి ఉండాలని ఆయన అన్నారు. గౌరవ ముఖ్యమంత్రి జగనన్న ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు కలుగజేయడం చారిత్రాత్మక నిర్ణయమని పేర్కొన్నారు. కావలి డిపో డ్రైవర్లు ప్రతి సంవత్సరం ప్రమాదరహిత డ్రైవింగ్ మరియు ఇంధన పొదుపులో అవార్డులు సాధించిన వార్తలు తనకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. కావలి డిపో సిబ్బందికి అన్ని వేళలా అన్ని అవసరాలలోనూ అండగా ఉంటానని అన్నారు.
పి కోటేశ్వరరావు గారు ఆరు పాయింట్ సున్నా ఏడు కేఎంపీలు సాధించారు. మంచి బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. కేఎంపీలు సాధించి బెస్ట్ డ్రైవర్ గా నిలబడ్డారు. వారికి సన్మానం జరుగుతుంది. తర్వాత పి కోటేశ్వరరావు కేఎంపీలు సాధించి బెస్ట్ డ్రైవర్ గా నిలబడ్డారు. వారికి కూడా అవార్డు సన్మానం జరుగుతుంది. టిబి రావు కేపీ సాధించి బెస్ట్ డ్రైవర్ గా ఈరోజు నిలబడ్డారు. కే మురళి బెస్ట్ అవార్డు కింద యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్ గా కూడా ఇతను నిలబడ్డాడు. వారికి కూడా మన శాసనసభ్యులు సత్కారం చేసి వారికి అవార్డు ఇవ్వడం జరుగుతుంది.
కొట్టాలని కోరుకుంటున్నాను.
ఈయనేందో పని మర్చిపోయినట్టున్నాడా?
ఇటు చూడరా, అడ్డం నిలబడ్డాడు.
మన ఆర్టీసీ శ్రేయోభిలాషే కాదు, మన ఎమ్మెల్యే గారి చొరవతో ఆయన మన రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్ష పదవిని కూడా, మన జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్ష పదవిని కూడా పొంది ఉన్న అసోసియేషన్కి గౌరవ అధ్యక్షులు కూడా అండి మన డిపోకి, కావలి డిపోకి. ఒకసారి చప్పట్లతో వారికి ఆయన కాదనకుండా మీ వెంట నేనున్నానని చెప్పేసి ఆయన మాకు భరోసా ఇవ్వడం అనేది చాలా సంతోషించదగినటువంటి విషయం.
మనం అందరం కూడా చప్పట్ల ద్వారా వారికి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
చంద్రబాబు పట్టుకో.
దానికి మనం అందరం కూడా చప్పట్ల ద్వారా మన యొక్క హర్షాతిరేకాలను తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ఏ అందరూ కూర్చోవాలి, కూర్చోండి. సార్, సార్, సార్. పక్కన ఎవరు నిలబడొద్దు, అందరూ కూడా వాళ్ళ సీట్లోకి వచ్చేసేయండి.
నిర్లక్ష్యం చేయొద్దు. అది మన ఆస్తి, మన ఆస్తిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా మనం ఎప్పుడైతే కేర్లెస్గా ఉంటామో దానివల్ల యాక్సిడెంట్స్ అవుతాయి, దానివల్ల మన కుటుంబాలు కూడా ఇబ్బందిగా పడతాయి. అటువంటి అటువంటి జరగకుండా ఈరోజు మీరు మీ ఆస్తి మీ ఆర్టీసీ అని మీరు ఈరోజు మీరు బాధ్యతగా వ్యవహరించి పనిచేయడం వల్ల ఈరోజు అటు యాక్సిడెంట్స్ కావచ్చు, ఇటు మన ఫ్యూల్ కన్జంప్షన్ సేవింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయగలుగుతున్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా లేదా బిహెచ్ఏ కావచ్చు, అదేవిధంగా కొన్ని ఆర్టీ అక్కడ కర్ణాటక ఆర్టీసీ కావచ్చు, ఇదంతా కూడా ప్రైవేట్ లేఅవుట్స్ గవర్నమెంట్ కాడి నుంచి శాంక్షన్ చేయించుకొని ఆ యాక్చువల్ కాస్ట్ పడేదానికే ఇవి పే చేసి సైట్స్ తీసుకుంటారు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని కూడా మీరు ఒకసారి ట్రై చేసి తెచ్చుకుంటే మీ అందరికీ కూడా చాలా బెనిఫిట్ అవుతుంది. అది కూడా నా సైడ్ నుంచి తప్పకుండా మీకు సపోర్ట్ ఉంటుంది. ఎక్కడికైనా సరే అధికారుల కాడ కావచ్చు, కలెక్టర్ గారి కాడ కావచ్చు, లేదా కావాల్సిన పొలిటీషియన్స్ కాడ కావచ్చు, మినిస్టర్ గారి కావచ్చు, పోయేసి మీకు ఆ విధంగా చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
గారు చెప్పినట్టు మన కావలిలో ఆర్టీసీ డ్రైవర్స్ కావచ్చు, ఆర్టీసీ ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళ పనితనం అంటే వాళ్ళ ఉన్న స్కిల్ స్కిల్ వల్ల ఈరోజు మనం ఈ సంవత్సరం ఆల్మోస్ట్ బెస్ట్ అవార్డ్స్ అంటే వితౌట్ యాక్సిడెంట్స్, ఎక్కడ కూడా యాక్సిడెంట్స్ కానీ, అదేవిధంగా ఫ్యూల్ కన్జంప్షన్లో మీరు సేవింగ్స్ కానీ, ఈ విధంగా ఇవన్నీ కూడా మీరు ఆ బెనిఫిట్స్ ఆర్టీసీ మన డిపోకి తేవడం గర్వకారణం. ఎందుకంటే మీరంతా కూడా అంత సిన్సియర్గా మీరంతా పనిచేస్తున్నారనే దానికి ఒక నిదర్శనం. మీరు స్కిల్నెస్ కూడా ఈరోజు బయటకు రావడం కూడా నిజంగా తన గర్వకారణం అని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే నాకు అందరూ కూడా సోదర భావంతో మెరుగుతున్నవారు కాబట్టి అందరూ నా కుటుంబ సభ్యులుగా నేను భావించానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఇందాక మన మేనేజర్ గారు కావచ్చు, అదేవిధంగా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.